రైతు వ్యతిరేక నల్ల చట్టాలను అమలు చేయడానికి ప్రధాని మోడీ ప్రయత్నం చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో బుధవారం రామకృష్ణ మాట్లాడారు. రైతు సమస్యల పరిష్కారం కోసం రైతు సంఘాలు చేపట్టనున్న నిరసన కార్యక్రమానికి సిపిఐ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అన్ని వ్యవస్థల్ని బ్లాక్మెయిల్ చేస్తుందని, చివరికి రాజకీయ పార్టీలను కూడా వదలడం లేదని మండిపడ్డారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు భారీ ఎత్తున పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నాయి. రేపు 14వ తేదీ దేశవ్యాప్తంగా రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో లక్షలాది మంది రైతులు ఈ పోరాటంలో పాల్గొంటూ ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 ఏళ్లుగా రైతులకు పదే పదే అన్యాయం చేస్తూ వస్తూ ఉంది. పైగా గతంలో నల్ల చట్టాలు తెచ్చి వారు రైతాంగాన్నంతా కూడా దివాళా తీయించడానికి ప్రయత్నించిన సందర్భంలో సంవత్సర కాలంగా సుదీర్ఘ పోరాటం చేశారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఆ చట్టాలను ఉపసంహరించుకుంటామని రైతులకు క్షమాపణ కూడా చెప్పాడు ప్రధానమంత్రి గారు. కానీ ఇవాళ పరోక్షంగా మళ్ళీ అదే చట్టాలను అమలు చేయడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రైతులు కోరుతున్న ప్రధానమైన రెండు డిమాండ్లు ఏమంటే, ఒకటి, డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల మేరకు పంటలకు మద్దతు ధరలు వారి యొక్క ఉత్పత్తి ఖర్చుకు 50% జోడించి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా రైతుల పంట రుణాలన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ డిమాండ్స్ పైన మన రాష్ట్రంలో కూడా రైతు సంఘాలన్నీ కూడా రేపు నిరసనలకు దిగుతూ ఉన్నాయి. రైతు సంఘాలు చేపట్టిన నిరసన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. తర్వాత రెండో ముఖ్యమైన అంశము, ఇవాళ చాలా నిజంగంటే అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎలక్టోరల్ బాండ్స్ పేరుతో రాజకీయ పార్టీలన్నీ కూడా, ప్రత్యేకించి అధికారంలో ఉన్న పాలక పార్టీలు భారతీయ జనతా పార్టీ వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ల నుండి వసూలు చేశారు. దానిపైన సమాచార హక్కు చట్టం కింద ఎవరైనా వివరాలు కోరితే కూడా ఇవ్వడానికి మేము ఇవ్వము, ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తా వచ్చారు. చివరికి సుప్రీంకోర్టు వరకు పోయారు. సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో ధర్మాసనం, 5 మందితో కూడిన ధర్మాసనం ఫిబ్రవరి 15వ తేదీ నాడు చాలా స్పష్టంగా వాళ్ళు తీర్పు చెప్పారు. వారు ఇచ్చింది ఏమంటే, ఈ వివరాలన్నీ కూడా వెల్లడించాలి, ఏవైతే ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయో ఏ ఏ రాజకీయ పార్టీకి ఎంత ఎలక్టోరల్ బాండ్స్ వచ్చాయి, ఏ కంపెనీలు వారు ఇచ్చారు, ఏ తేదీ నాడు ఇచ్చారు, ఆ వివరాలన్నీ కూడా వెల్లడించాలని చెప్పి వారు తీర్పు చెప్తే, స్టేట్ బ్యాంక్ యాజమాన్యం వాళ్ళు కోర్టులో ఫైల్ చేశారు. వారేమంటారంటే మాకు జూన్ 30వ తేదీ వరకు ఆ వివరాలు ఇవ్వలేము. ఎందుకు జూన్ 30వ తేదీ వరకు చెప్పారు? వాళ్ళు అది ఈలోగా ఎలక్షన్లు అయిపోతాయి, ఎన్నికల్లోగా వివరాలు వెల్లడించకూడదనే ఒక దురుద్దేశంతో జూన్ 30వ తేదీ వరకు మేము ఇవ్వలేమన్నారు. కానీ నిన్న మార్చి 11వ తేదీ నాడు సుప్రీంకోర్టు సీజే గారు చాలా స్పష్టంగా చెప్పారు, 24 గంటల్లోగా వివరాలన్నీ కూడా మీరు ఎలక్షన్ కమిషన్ ముందు ఉంచాలి. మార్చి 15వ తేదీ నాడు సాయంత్రం 5 గంటల్లోగా ఎన్నికల కమిషన్ వారు ఆ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టాలని చెప్పారు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు చెప్పిందో నిన్న సాయంత్రంలోగా ఇవాళ స్టేట్ బ్యాంక్ అధికారులు టోటల్గా సమాచారం అంతా కూడా ఎన్నికల కమిషన్కి అందజేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి 24 గంటల్లో సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉండగా జూన్ 30వ తేదీ వరకు ఎందుకు అడుగుతా ఉన్నారు మీరు? ఇందులో ప్రధానమంత్రి యొక్క హస్తం లేదా? బీజేపీ నాయకుల యొక్క హస్తం లేదా? దాదాపు 6,565 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా బీజేపీ వాళ్ళు పొంది ఇవాళ మీరు దగా చేస్తూ ఉన్నారు. వివరాలు వెల్లడించకుండా స్టేట్ బ్యాంక్ యాజమాన్యం పైన మీరు ఒత్తిడి తెచ్చారు. కాబట్టి ఏమంటే ఇవాళ భారతదేశంలో పక్కాగా బ్లాక్మెయిలింగ్ రాజ్యాంగం నడుస్తూ ఉంది.